స్త్రీలు అన్ని రంగాల్లోనూ ప్రతిభా పాటవాలతో దూసుకెళ్తున్నప్పటికీ పురుషాధిక్య సమాజ మూలాలు రాజ్యమేలుతూనే ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రంగాల్లో పురుషులదే రాజ్యంగా సాగుతుంది. ఎదిరించిన సత్తా చూపిన కొందరు స్త్రీలు కనుమరుగైపోక తప్పదు. అలా సినిమా ఇండస్ట్రీలో ఎత్తుపల్లాల్ని చవి చూసిన అవికా గోర్ గురించి ఈ వీడియోలో ఓ లుక్కేద్దాం. మహారాష్ట్రలోని ముంబైలో గుజరాతీ కుటుంబంలో చేతనా గోర్, సమీర్ గోర్ దంపతులకు రెండో సంతానంగా పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం జూన్ ముప్పైవ తేదీన జన్మించింది అవికా. ఆమెకు ఒక అన్నయ్య ఉన్నారు. ముంబైలోని రాన్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంది అవికా గోర్. తండ్రి సినిమాల్లో ఆర్టిస్టుగా ప్రయత్నించి అవకాశాలు రాక ఎల్ఐసి ఏజెంట్గా పనిచేశారు. తమ కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం కావడంతో తమ పిల్లలిద్దరినీ ఆర్టిస్టుల్ని చేద్దామనుకున్నారు తల్లిదండ్రులు. అవికా చదువులో అంతంత మాత్రమే. ఒక షాపింగ్ మాల్లో కండక్ట్ చేసిన ప్రోగ్రాంలో అవికా డ్యాన్స్ చేసింది. అది చూసిన ఒక కాస్టింగ్ డైరెక్టర్ అవికా టాలెంట్ని మెచ్చుకుని సీరియల్స్లో చైల్డ్ ఆర్టిస్ట్ కావాలంటే అవికాకి అవకాశాలు ఇప్పిస్తానని చెప్పడంతో తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. అలా కొన్ని రోజులయ్యాక ఒక సీరియల్ ఆడిషన్స్కి అవికా పిలుపునందుకుంది. అదే రాజకుమార్ ఆర్యన్. ఆ సీరియల్లో అవికా రాజకుమారి చిన్నప్పటి క్యారెక్టర్ను పోషించింది. కానీ రెండు వేల ఎనిమిదిలో ఎన్డీటీవీలో టెలికాస్ట్ అయిన ఆ సీరియల్ ప్రేక్షకాదరణ పొందలేక ఆరు నెలల్లోపే ఆగిపోయింది. ఇక ఆ తర్వాత అంతా కొత్త వారితో రూపొందించ తలపెట్టిన బాలికా వధు సీరియల్ కోసం కాస్టింగ్ డైరెక్టర్ రికమెండేషన్తో అవికా గోర్కి ఆడిషన్ చేయకుండానే మేకప్ టెస్ట్ చేసి సెలెక్ట్ చేశారు. రెండు వేల ఎనిమిదిలో కలర్స్ ఛానల్లో ప్రసారం ప్రారంభమైన బాలికా వధు సీరియల్ అప్రతిహతంగా రెండు వేల పదహారు వరకు కొనసాగింది. అందులో అవికా గోర్ వేసింది ఆనంది పాత్ర కావడం, అది ప్రేక్షకులకు బాగా నచ్చడంతో అవికా కాస్త ఆనందిగానే దేశవ్యాప్తంగా పాపులర్ అయింది. ఈ సీరియల్ తెలుగులో మా టీవీలో chinnari pellikuthuru పేరుతో టెలికాస్ట్ కాగా ఇక్కడ కూడా ప్రేక్షకులు ఎంతగానో ఆదరించారు. ఒక హిందీ డబ్బింగ్ సీరియల్ని తెలుగు ప్రేక్షకులు అంతగా ఆదరించడం ఒక రికార్డనే చెప్పాలి. అయితే ఈ సీరియల్లో అవికా చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది రెండు వేల పది వరకు మాత్రమే. ఆ తర్వాత సినిమాలో తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు పదవ తరగతితోనే చదువుకు ఫుల్ స్టాప్ పెట్టేసింది అవికా. సరిగ్గా అప్పుడే చైల్డ్ ఆర్టిస్ట్గా మార్నింగ్ వాక్ అనే సినిమాలో లభించిన అవకాశంతో వెండితెరపై తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. అయితే ఇది అనుకున్నంతగా ఆడలేదు. అనంతరం షాహిద్ కపూర్తో పాఠశాల సినిమాలోనూ నటించింది అవికా. రెండు వేల పది తర్వాత అవికా హీరోయిన్గా ససురాల్ సిమర్కా అనే సీరియల్లో నటించింది. ఇది తెలుగులో మూడు ముళ్ళు పేరుతో స్టార్మా ఛానల్లో ప్రసారమైంది. ఈ సీరియల్లో అవికాని చూసిన ప్రేక్షకులు షాక్ అయ్యారు. ఎందుకంటే కేవలం పద్నాలుగేళ్ల వయసులోనే ఒక పాతికేళ్ల అమ్మాయిలా కనిపించింది అవికా.
అందుకు కారణం చైల్డ్ ఆర్టిస్టుగా పెద్దగా అవకాశాలు రావడం లేదని అవికాకు ఆమె తల్లిదండ్రులు పెద్ద వయసు దానిలా కనిపించేందుకు హార్మోన్ ఇంజెక్షన్లు ఇప్పించారు. అజయ్ దేవ్గన్ నటించిన తేజ్ సినిమాలో కూడా ఒక పాత్రలో నటించింది అవికా గోర్. అయితే రెండు వేల పదకొండు నుండి రెండు వేల పదమూడు వరకు మూడు ముళ్ళు సీరియల్లో నటించేటప్పుడు తనతో కలిసి నటించిన ఆర్టిస్టు మనీష్ రైజింగ్ సన్తో ప్రేమలో పడింది అవికా. అలా కేవలం పదహారేళ్ల వయసు వచ్చేసరికే అవికా మనీష్తో కలిసి పార్టీలకు, షికార్లకు తిరగడం మొదలుపెట్టింది. మనీష్ బాగా డబ్బున్నవాడు కావడంతో తల్లిదండ్రులు సైతం అడ్డు చెప్పలేదు. దీంతో వీరిద్దరి గురించి మీడియా కోడై కూసింది. అయినా అవికా, మనీష్లు అస్సలు పట్టించుకోలేదు. ఇక తెలుగులో ఉయ్యాల జంపాల సినిమాని రూపొందించ తలపెట్టిన దర్శకుడు విరించి వర్మ హైదరాబాద్కి రప్పించారు. రాజ్ తరుణ్కి కూడా హీరోగా ఇదే తొలి చిత్రం. ఇకపోతే ఈ సినిమాలో నటించేందుకు నిర్మాత నాగార్జున సీరియల్స్లో నటించకూడదనే కండిషన్ పెట్టారు. సినిమా కోసం ఆ కండిషన్ని ఒప్పుకుంది అవికా గోర్. ఉయ్యాల జంపాల సినిమా రెండు వేల పదమూడవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన విడుదలై సూపర్ హిట్ అయింది. ఈ హిట్తో తెలుగులో అవికా స్టార్ హీరోయిన్ అయిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ అవికా షూటింగ్ స్పాట్కి తన బాయ్ ఫ్రెండ్ మనీష్ని రమ్మనడం, అతడితో ఫోటోలు తీసుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, రాజ్ తరుణ్తో కూడా సన్నిహితంగా మెలగడంతో ఉయ్యాల జంపాల చిత్రం తర్వాత నాగార్జున అవికా గోర్ని సినిమాల విషయంలో ప్రోత్సహించలేదు. ఆ సినిమా తర్వాత లక్ష్మీరావే మా ఇంటికి సినిమాలో నటించిన అవికా హీరో నాగశౌర్యతో కూడా సన్నిహితంగా మెలిగింది. అయితే లక్ష్మీరావే మా ఇంటికి రెండు వేల పద్నాలుగులో విడుదలై ఫ్లాప్ అయింది. దీని తర్వాత తిరిగి రాజ్ తరుణ్తో సినిమా చూపిస్తా మావాలో నటిస్తున్నప్పుడు అతడితో ప్రేమలో పడింది అవికా. సినిమాల విషయానికొస్తే సినిమా చూపిస్తా మావా తర్వాత అవికా నటించిన తెలుగు చిత్రం తను నేను, కన్నడ చిత్రం కేర్ ఆఫ్ ఫుట్పాత్ టూ పరాజయం పాలయ్యాయి. ఇక ఎక్కడికి పోతావు చిన్నవాడ సినిమాలో నటిస్తున్నప్పుడు హీరో నిఖిల్ అవికాకి అసభ్యకరమైన మెసేజ్లను పంపడం మొదలుపెట్టాడుట. వాటికి అవికా ఘాటుగా స్పందించిన కారణంగా ఫస్ట్ హీరోయిన్గా నటించాల్సిన అవికాని థర్డ్ హీరోయిన్గా మార్చారట. అంతేగాక పోస్టర్స్లో సైతం నందితా శ్వేతకు, హెబ్బా పటేల్కు మాత్రమే ప్రాధాన్యతనిచ్చారు. రెండు వేల పదహారవ సంవత్సరం నవంబర్ పదమూడవ తేదీన ఎక్కడికి పోతావు చిన్నవాడ చిత్రం విడుదలైంది. నవంబర్ ఇరవై మూడవ తేదీ అంటే సరిగ్గా సినిమా విడుదలైన పది రోజులకు అవికా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఒక హీరో తన న్యూడ్ ఫోటోలను, వీడియోలను పంపించమన్నాడని, పంపనందుకు నువ్వు ఇండస్ట్రీలో ఎలా ఉంటావో చూస్తానని నోటికొచ్చినట్టుగా తిట్టాడని పేరు చెప్పకుండానే పరోక్షంగా చెప్పింది. ఆ తర్వాత నిజంగానే అవికా గోర్ కెరీర్ కాస్త మసకబారిందనే చెప్పాలి. ఇండస్ట్రీలో హీరోయిన్లు ఏవైనా ప్రతికూల పరిస్థితులు ఎదురైనా మౌనంగా ఉన్నంతకాలమే వారికి భవిష్యత్తు ఉంటుంది. కాదని బయట పెట్టాలని చూస్తే వారికి నెక్స్ట్ సినిమా ఉండదు. అవికా పరిస్థితి కూడా అంతే జరిగింది. దాదాపు పది సినిమాలకు అవికా సైన్ చేయగా ఒక్కొక్క సినిమానే దూరమైంది. దీంతో ఏం చేయాలో అర్థం కాక Colors channel C E O Rajesh Kamath సహాయంతో లాడు అనే సీరియల్లో నటించడం ద్వారా తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించింది అవికా.
ఆ సీరియల్లో నటిస్తున్నప్పుడే అవికా తన బాయ్ ఫ్రెండ్ అయిన మనీష్ను పెళ్లి చేసుకుని తల్లి కూడా అయిందంటూ అప్పట్లో మీడియా వార్తలు గుప్పుమన్నాయి. మనీష్ తనకు మంచి స్నేహితుడు మాత్రమేనని అవికా కొట్టిపారేసినప్పటికీ ఆమెకు తెలుగు హీరోలతో జరుగుతున్న విషయాలకు విసిగిపోయిన మనీష్ రెండు వేల పద్దెనిమిదిలో అవికాకు గుడ్ బై చెప్పేశాడు. రెండు వేల ఇరవైలో మనీష్ సంగీతా చౌహాన్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. దీనికి తోడు లాడు సీరియల్ పెద్దగా ఆడకపోవడంతో తిరిగి సినిమాల్లో నటించాలనుకుంది అవికా. సరిగ్గా అప్పుడే ఓంకార్ రాజుగారి గది త్రీ సినిమాని రూపొందిస్తున్నారు. ఇది విడుదలై బాక్సాఫీస్ వద్ద పర్లేదనిపించుకోవడంతో ఆ తర్వాత Net, hashtag bro, tenth class diaries, thank you మొదలైన సినిమాల్లో నటించినప్పటికీ అవికాకి అనుకున్నంత పేరు మాత్రం రాలేదు. కక్షగట్టి తనను ఇండస్ట్రీలో ఎదగనివ్వకుండా తొక్కేస్తున్న హీరోలకు బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో తనే హీరోయిన్గా, ప్రొడ్యూసర్గా అవికా పాప్కార్న్ అనే సినిమాను ప్రారంభించింది. కానీ ఆ సినిమాకు థియేటర్లు దొరక్క సంవత్సరాల తరబడి విడుదలకు నోచుకోలేదు. ఈ విషయంలో ఎంతో మనస్తాపానికి గురైన అవికా సినీ రంగంలోనూ పురుషాధిక్యతే రాజ్యమేలుతోందని బాధపడింది. పాప్కార్న్ సినిమాని రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తేదీన విడుదల చేయగా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. దీంతో ఇంకెప్పుడూ సినిమాల నిర్మాణం జోలికి వెళ్ళనని, సినిమాలైనా వెబ్ సిరీస్లైనా నటిస్తానని నిర్ణయించుకుంది అవికా గోర్. ఆ తర్వాత అవికా నటించిన nineteen twenty horror of the hearts Hindi చిత్రం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూన్ ఇరవై మూడవ తేదీన విడుదలైంది. ఈ సినిమా ప్రమోషన్కి నాగార్జున కూడా రావడంతో అవికా తిరిగి తెలుగులో అవకాశాల్ని పొందగలదేమోననిపించింది. అయితే సినిమా వాళ్లతో సంబంధాలు పెట్టుకోవద్దనుకుని ఎన్జిఓగా పనిచేసే మిలింద్ చాంద్వా అనే వ్యక్తితో రెండు వేల ఇరవై రెండు నుండి డేటింగ్ చేస్తోంది అవికా గోర్. మిలింద్తో తను తీసుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తోందంటే సినిమా అవకాశాలు కనుమరుగైతే అతడితోనే జీవితాన్ని పంచుకుంటానని ఇండైరెక్ట్గా చెప్పినట్టే కదా. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ అమూల్యమైన అభిప్రాయాల్ని తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.